Hi friends, welcome to our channel. నేను మహానంది వెళ్తున్నానండి. మహానంది వెళ్ళడానికి ముందు నేను నంద్యాల వెళ్ళి మహానంది వెళ్తున్నాను. ట్రైన్లో గుంటూరు నుంచి నంద్యాలకి ట్రైన్ జర్నీ. ట్రైన్లో ట్రావెల్ చేసిన తర్వాత నంద్యాలలో దిగి నంద్యాల నుంచి మహానంది వెళ్తున్నాను. ముందుగా నా మహానంది వెళ్ళేటప్పుడు కొన్ని చిన్న చిన్న ప్లేసుల్లో మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్స్ని ఇప్పుడు నేను చూపిస్తాను. మీరు ఎప్పుడైనా మహానంది వెళ్ళినప్పుడు ఎలా వెళ్ళారు? నేనైతే గుంటూరు నుంచి అమరావతి ఎక్స్ప్రెస్ ఎక్కి నంద్యాలలో దిగాను. నంద్యాలలో దిగేటప్పటికి టూ ఫిఫ్టీన్ అయింది టైం. నంద్యాలలో దిగిన తర్వాత ఒక ఆటో మాట్లాడుకొని నేను చిన్న విలేజ్లో ఉండేటువంటి టెంపుల్ చూపిస్తాను. ఈ టెంపుల్ నందవరం అండి. ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు బాగా ఫేమస్. గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడ గుడి చూడండి, గుడి ఎంత బాగుందో కదా. చాలా పెద్ద గుడి ఈ గుడి. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. మేము వెళ్ళేటప్పటికి ఇంకా తలుపులే ఓపెన్ చేయలేదు. మేము వెళ్ళాక తలుపులు ఓపెన్ చేశారు. చూడండి బొమ్మలు కానివ్వండి, అది చాలా బాగుంది. గోపురం చూడండి ఎంత పెద్ద గోపురము, చాలా బాగుంటుంది అమ్మవారు ఇక్కడ చౌడేశ్వరి అమ్మవారు. గుడి కూడా చూడండి చాలా పెద్ద గుడి. ఇక్కడ ఒక ఇంత పెద్ద ప్లేస్లో ఎక్కువగా ఈ ఆదివారం రోజున మొక్కులు తీర్చుకునే వాళ్ళు చాలా మంది వస్తూ ఉంటారు ఈ టెంపుల్కి. చూడండి చాలా పెద్ద గుడి, చాలా బాగుంది. ఇక్కడ చూడండి గుహకు దారి అని ఉంటుంది. ఇదిగోండి ఇట్లా గుహలోకి వెళ్ళాలి. ఈ గుహలో నుంచి అమ్మవారు వచ్చినట్టు అక్కడ అందరూ చెప్తున్నారు. కాశీ నుంచి అమ్మవారు ఈ గుహలో నుంచి బయటకు వచ్చి ఇక్కడ వెలిసినట్టుగా చెప్తున్నారు. ఈ గుహలో లోపలికి వెళ్తే అక్కడ ఒక చిన్న విగ్రహం ఉంటుంది అమ్మవారిది, అది చూసుకొని రావచ్చు. మెట్లుంటాయి గుహకు వెళ్ళడానికి. ఇంకా లోపలికి వెళ్తే కాశీ వెళ్ళొచ్చట. మనం అంత సాహసం చేయకుండా అక్కడ వరకే చూసి వచ్చేస్తాం మనం అందరం. అదిగోండి అమ్మవారు. అమ్మవారి అలంకారం కూడా చాలా బాగుంది సండే రోజు. ఇలా మళ్ళీ బయటకు వచ్చేసి ఇక్కడ ప్రసాదాలు అవి పెడతారు, అవి తీసుకొని బయటకు వచ్చేసేయటమే. ఎందుకంటే మొక్కులు తీర్చుకునే వాళ్ళు వీళ్ళందరూ. గుడి చాలా బాగుంది. ఇది పోతులూరి వీరబ్రహ్మం గారు కాలజ్ఞానాన్ని రాసి ఇక్కడ పెట్టిన ప్లేస్ అండి. ఇది కూడా అక్కడ దగ్గరలోనే ఉంది, నంద్యాలకు దగ్గరలోనే ఉంది. ఇది ఇది కూడా చాలా పెద్ద ప్లేసు. చుట్టూరా చెట్లు ఉంటాయి. ఇక్కడ స్తూపం ఉంటుంది, కనిపిస్తుంది కదా. దీని వెనక నుంచి ఒక చిన్న గదిలాగా ఉంటుంది, లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ రూమ్లో ఉంటా దేవుడు ఉంటాడు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఉంటాడు. లోపలికి ఇలా వెళ్ళాలి, చాలా మెట్లు ఉంటాయి. లోపల కూడా అంతా పాలరాతితోటి చాలా బాగుంటుంది. చాలా మెట్లున్నాయి అసలు. ఈ ఇక్కడే లోపల అమ్మవారు కూడా ఉంటారు. ఈ లోపలే అదిగోండి అమ్మవారు చూడండి, పెద్ద పెద్ద స్తంభాలు స్తూపాలు చాలా బాగున్నది కదా.
కాళికాంబ.
కాళికా అమ్మవారు ఉంటారు ఇక్కడ. ఇలా మళ్ళీ బయటకు వచ్చేసేయటమే, ఆ లోపల చూసుకొని బయటకు వచ్చేసేయటమే. అదిగోండి చూడండి, చాలా పెద్ద పెద్ద స్తూపాలు స్తంభాలు ఎంత బాగున్నాయో కదా. అంత పాలరాయి అక్కడంతా. ఇదిగోండి ఇక్కడ ఇంకొద్దిగా దూరం వస్తే ఇక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని రాసిన ప్లేస్ ఉంది. అక్కడ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారట. ఆ పక్కన బ్రహ్మంగారి గుడి ఉంది, చాలా బాగుంది ఇది. ఇక్కడ నాగేంద్ర స్వామి టెంపుల్ ఉంది నంద్యాల దగ్గరలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
కనపడుతుంది.
ఇక్కడ స్వామి ఎంత బాగుంటారంటే, ఇక్కడ చూడండి డోర్ మీద ఉంది కదా, అలానే ఉంటాడు స్వామి. మేము మార్నింగ్ వెళ్ళాం కదా, ఇంకా డోర్స్ ఓపెన్ చేయలేదు. తర్వాత ఫైవ్ తర్వాత ఓపెన్ చేశారు. నిజరూప దర్శనం చేస్తున్నాము. చాలా బాగుంది ఇక్కడ. ఇదంతా అప్పుడే పొద్దున్నే షాపులు అవి పెట్టుకుంటున్నారు, ఇంకా జనాలు ఎవరు రాలేదు. ఫైవ్కి ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి ఓపెన్ అవుతుంది టెంపుల్. మీరు ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు ఈ ప్లేసెస్ తప్పకుండా చూడండి.